హలో అండి, my name is Varalakshmi, my channel name is Varu New Creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. కొంతమందికి ఏంటంటే ఛానల్స్కి చాలా వ్యూస్ అనేవి రావు. అంటే ఒక వీడియో పెట్టామంటే ఒక ఫిఫ్టీ వ్యూస్ వచ్చేసి, ఒక ట్వంటీ, థర్టీ, హండ్రెడ్, అంటే ఎప్పుడు కూడా థౌజండ్ దాటమండి వ్యూస్ అనేవి. చాలామంది చూస్తూ ఉంటాము చాలా యూట్యూబ్ అంటే నేను ఫస్ట్ నుంచి కూడా నాకు అదేనండి, ఎప్పటికీ కూడా నా ఛానల్లో వీడియోస్ అనేవి ట్వంటీ ఉన్నాయండి, ఫిఫ్టీ ఉంది, నెక్స్ట్ హండ్రెడ్ ఉంది, ఇలాగే ఎప్పుడు కూడా థౌజండ్ కూడా దాటి. నేను స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే నాకు ఇప్పుడు అదే ఉండేదండి. అయితే ఏటి ప్రాబ్లం ఏటి అని కొన్ని కొన్ని ఛానల్స్ నేను చూసి అంటే నేను తెలుసుకునేది ఏంటంటే, మనం ఒక వీడియోని పెట్టేటప్పుడు మనకి కొన్ని ట్యాగ్స్ అనేవి ఇవ్వాలండి. ఆ ట్యాగ్స్ ఇచ్చినప్పుడే మనకి ఏంటంటే వ్యూస్ అనేవి ఎక్కువగా వస్తాయి. అయితే ఆ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ఎలా అంటే ఎలా ఇస్తే మనకి ఎక్కువ వ్యూస్ వస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వ్యూస్ రాబట్టే కదా మనకి అమౌంట్ కూడా ఛానల్ మోనిటైజేషన్ అవుతుంది, వాచ్ అవర్స్ పెరుగుతుంది, మనకి యూట్యూబ్ ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. అయితే ఎలా అయితే ఎలా ప్రాసెస్ ఏంటని నేను చెప్తాను. మనం ఒక వీడియోని పెట్టామనుకోండి, ఒక వీడియోని మనం యూట్యూబ్లో పెట్టేటప్పుడు ఫర్ సపోజ్ కుకింగ్ వీడియో పెట్టామనుకోండి, కుకింగ్ వీడియో పెట్టేటప్పుడు ఫర్ సపోజ్ వంకాయ వండుతున్నామండి. వంకాయ వండేటప్పుడు ఏంటంటే దానికి సంబంధించింది మనం పెట్టాలండి. How to cook, లేకపోతే how to make, లేకపోతే ఇలాగ మనం పెడుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చి అంటే కర్రీ అనే కాదండి, మనం ఏదైతే ఒక షార్ట్ పెట్టామనుకోండి, లేకపోతే ఒక వీడియో పెట్టామనుకోండి, ట్యాగ్స్ అనేది ఎలా ఇవ్వాలి అని నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఒక్కసారి చూసేయండి.
నా ఫోన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అంటే మనం ఒక షార్ట్ పెట్టి ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే ఒక షార్ట్ పెట్టాలనుకుంటున్నాను. ఒక షార్ట్ పెట్టేటప్పుడు దానికి మనం ఎలాంటి ట్యాగ్స్ ఇవ్వాలి. కొంతమంది ఏంటంటే షార్ట్ పెట్టేసింది ఇలా షార్ట్ పెట్టేస్తారు, కనీసం దానికి ఏ ట్యాగ్స్ కూడా ఇవ్వరండి. షార్ట్ అయినా అవ్వచ్చు, వీడియో అయినా అవ్వచ్చు, ఖచ్చితంగా మనం ఏంటంటే ట్యాగ్స్ ఇచ్చినప్పుడే మనకు వ్యూస్ అనేవి ఎక్కువ వస్తాయి. ఇప్పుడు నేను దేవుడి కోసం పెట్టాను కదా, అంటే ఫర్ సపోజ్ ఏంటంటే నేను వెంకటేశ్వర స్వామి గురించి పెట్టాను కదా, నేను ఏంటంటే ఒక మ్యూజిక్ అనేది సెట్ చేసుకొని దానికి ఏంటంటే వెంకటేశ్వర, లేదంటే గాడ్, గాడ్ సాంగ్స్, లేదంటే
భక్తి సాంగ్స్, ఇంకా ఇంకా అంటే నేను ఇప్పుడు ప్రజెంట్ దేవుడికి సంబంధించిన షార్ట్ పెట్టాను కాబట్టి దేవుడి కోసం అయితే ఒక కుకింగ్ వీడియో పెట్టారండి. కుకింగ్ సంబంధించింది ఇంకా చాలా ఒక ఫన్నీ వీడియో, ఒక అంటే కామెడీ వీడియో పెట్టారంటే కామెడీకి సంబంధించి ఇలా ట్యాగ్స్ అనేవి మనం ఇస్తూ ఉండాలి. ఇస్తున్నప్పుడే మనకి చాలా వ్యూస్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. చాలామంది చేసే తప్పులు ఏంటంటే వీడియో పెట్టేస్తూ ఉంటారు, ఎలాంటి ట్యాగ్స్ కూడా ఇవ్వరు. కొంతమంది ఏంటంటే ఎలాంటి ట్యాగ్స్ ఇవ్వకపోయినా కూడా వాళ్ళ వ్యూస్ అనేవి ఇంకా
ల్యాక్లో ఉంటాయి. అవి ఏంటంటే పాపులర్ అయిన ఛానల్స్కి ఏంటంటే వాళ్ళకు ట్యాగ్స్ ఇవ్వకపోయినా పర్వాలేదండి, ఆటోమేటిక్ వాళ్ళకి పాపులర్ అయిపోతుంది అయి అయ్యారు కాబట్టి వాళ్ళ షార్ట్స్ అవ్వచ్చు, వీడియోస్ అవ్వచ్చు వీడియోస్ అవ్వచ్చు ఏంటంటే వాళ్ళు పాపులర్ అనేది అయిపోతాయి. మన ఏంటంటే ఇంక కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ లేకపోతే థౌజండ్ సబ్ సబ్స్క్రైబర్స్ వచ్చి ఆగిపోయే వాళ్ళు ఏంటంటే వ్యూస్ కూడా ఎక్కువగా రావండి. ఎందుకు వ్యూస్ రావో మనం చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. అయితే తెలియని వాళ్ళండి, తెలిసిన వాళ్ళు అయితే చాలామంది ఇప్పుడు యూట్యూబ్ అందరూ స్టార్ట్ చేశారు కాబట్టి అందరూ తెలిసిపోతుంది.
కొత్తగా
ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేశారో అంటే ఒక రెండు వేల సబ్స్క్రైబర్సు లేకపోతే ఒక మూడు వేల సబ్స్క్రైబర్సు, లేకపోతే మీ ఛానల్ మోనిటైజేషన్ అవ్వలేదా, లేకపోతే వాచ్ అవర్స్ ఎలా ఉంది అని ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ట్యాగ్స్ ఇచ్చారో లేదో చూసుకోండి. మనం నేను ఒక వీడియో పెట్టాను చూడండి, వీడియో పెట్టేటప్పుడు చూడండి ఎలాంటి ట్యాగ్స్ అనేవి ఇచ్చానో. ఇలా ట్యాగ్స్ ఇచ్చినప్పుడే మనకేంటంటే వ్యూస్ అనేవి ఎక్కువగా పెరుగుతాయి, రన్ వీడియో రన్ రన్నింగ్ కూడా అవుతుంది. ట్యాగ్స్ మనం ఎప్పుడైతే ఇవ్వకపోతామో ఆ వీడియో అనేది వెళ్ళదండి. ఒక టెన్ వ్యూస్ వచ్చి ట్వంటీ వ్యూస్ వచ్చి అలా ఉండిపోతాయి. చూడండి ప్రజెంట్ ఒక వీడియో నేను కంటెంట్లోకి వెళ్ళి ఒక వీడియో అయితే ఎలా పెట్టానో చూపిస్తున్నాను. ఇలా నేను వీడియో పెట్టేటప్పుడు ఏంటంటే దాన్ని కిందని వీడియోకి కూడా ట్యాగ్స్ అనేవి కొన్ని కొన్ని ఇవ్వాలండి. అంటే మీరు కంటెంట్ ఏదైతే పెట్టారో ఆ కంటెంట్ తాలూకా ట్యాగ్స్ అనేవి మీరు ఖచ్చితంగా ఇవ్వాలి. నేను యూట్యూబ్ ఛానల్ కోసం అయితే పెట్టాను కదండి, అగోండి అక్కడే అడుగుతాడు యాడ్ ట్యాగ్స్ అని. యాడ్ ట్యాగ్స్ దగ్గర మనం ట్యాగ్ అనేది సెట్ చేయాలి. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టా అంటే చెప్పాను కదా, దానికోసం నేను newyoutube ఛానల్, కొత్త యూట్యూబర్స్, ఇంకా చాలా అంటే ట్యాగ్స్ అనేవి మీకే తెలిసిపోతాయి ఉంటాయి. అలా పెడుతూ ఉండే ఇలా ట్యాగ్స్ ఇచ్చినప్పుడే మన వీడియో అనేది రన్ అవుతుంది, ఏంటంటే అలా వెళ్తూ ఉంటుంది. లేదంటే మనకి వాచ్ అవర్స్ రాదు, లేకపోతే వ్యూస్ కూడా రావండి. ఈ విధంగా ట్యాగ్స్ ఎవరైతే పెట్టనట్టు అంటే పెట్టలేని వాళ్ళు ఉంటారో ముందుగుండా వీడియో పెట్టేటప్పుడు ట్యాగ్స్ అనేవి ఇచ్చారో లేదో చూసుకొని ట్యాగ్స్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని ఆదరించిన వారందరికీ చాలా చాలా thanks అండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye bye.